నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క ఎప్పుడెప్పుడు రేపటి ఇలాంటి రోజు వస్తుందా అని నేను కూడా ఎదురు చూస్తున్నాను.
నమస్తే పద్మిని.
ఎందుకంటే రేపు బుధవారం సంకష్టహర చతుర్థి. ఈ సంకష్టహర చతుర్థిని ద్విజప్రియ సంకష్టహర చతుర్థి అని చదవటం జరిగింది. సో మరి బుధవారం రావటం, బుధవారం మరి విఘ్నేశ్వరుడి రోజుగా పరిగణిస్తూ ఉంటాం, స్వామిని కొలుస్తూ ఉంటాం. సూర్యోదయానికి హైదరాబాద్ ప్రాంతానికి సంబంధించి హస్తా నక్షత్రం ఉంది. దాని తర్వాత చిత్తా కూడా, చిత్తా వస్తుంది. సో చెప్పండి అక్క, రేపటి రోజున ఎలా వినియోగించుకోవచ్చు ఒకసారి మీ ద్వారా?
బుధవారం అనగానే మనకి వినాయకుడే గుర్తుకొస్తాడు. అయితే ఎలా అయితే మంగళవారం నాడు వచ్చిన చవితి అంగారక చతుర్థిగా ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో, బుధవారం వచ్చిన చవితి కూడా చాలా మంచిది. ఎందుకు అనంటే బుధుడు అనేసరికి బుద్ధికి అధిపతి కదా. బుద్ధికి అధిపతి ఎవరు? సిద్ధిని బుద్ధిని చక్కగా పక్కనే పెట్టుకున్న మన వినాయకుడే అన్నమాట.
వినాయకుడు.
కాబట్టి వినాయకుడి పూజ అనగానే మనకి ఎలాంటి సంకటాలనైనా తీసేసే పూజగా మనం సంకటహర చతుర్థిని మనం చేసుకుంటాం. అయితే రేపు హస్తా నక్షత్రం ఇంకా వినాయక చవితి రోజు కంటే కూడా చాలా ప్రసిద్ధమైన రోజుగా మనం భావించవచ్చు అనమాట. అలాగే వినాయకుడి రూపము అనగానే మనకి బాగా గుర్తుకొచ్చేది శ్రీపాద శ్రీవల్లభులు. ఎందుకనంటే వినాయక చవితి రోజు నాడే ఆయన కూడా జన్మించారు. జన్మించినప్పుడేమో ఆయన జన్మించినప్పుడు చిత్తా నక్షత్రం ఉంది కాబట్టి
చిత్త. సో అదే కాంబినేషన్ లో వస్తుంది ఇప్పుడు.
అదే కాంబినేషన్లో వస్తుంది.
హస్తా నక్షత్రంలో వినాయకుడిది, చిత్తా నక్షత్రంలో శ్రీపాదుడిది. వాళ్ళిద్దరు అసలు అద్భుతం.
అందులో బుధవారం
అందులో బుధవారం. రైట్.
శ్రీపాద శ్రీవల్లభులు కూడా ఆయన చెప్తూ ఉంటారు ఆయన చరితామృతంలో, నేనే వెంకటేశ్వర స్వామిని అని చెప్పి. అంటే బుధవారము అని అంటే ఇంకా అంతకు మించి మనకు కావాల్సింది ఏముంది పద్మిని. చక్కగా ఇలాంటి రోజు మనం ఎప్పుడూ కూడా చక్కగా వినియోగించుకోవాలి అని మనం అనుకోవచ్చు. ఇట్లా ఎప్పుడైతే మనం వినాయకుడికి పూజ అనగానే ఫస్ట్ సంకటనాశన గణేష స్తోత్రం అనేది తప్పకుండా చదువుకోవడం అనేది రేపటి రోజు చేయాలన్నమాట. అందరికీ తెలిసిందే ఎలా చేయాలి పూజ అని అంటే, పొద్దునంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకొని 7:30 తర్వాత చంద్రోదయం అవుతుంది కాబట్టి చంద్రుడికి సంబంధించిన పూజగా ఇది చెప్పుకోవచ్చు అనమాట. అంటే చంద్రుడు అనగానే మనకి మానసికంగా బాధలు అనేవి ఏవైతే ఉన్నాయో, మనం చాలా ఇబ్బంది పెడుతున్నాయో, అస్సలు పనులు మొదలవడం లేదు, మొదలైన పనులు ఆగిపోతున్నాయి. అలాగే ఆర్థిక ఇబ్బందులు కానీ, పిల్లల భవిష్యత్తు గురించి కానీ, వాళ్ళ వివాహం గురించి కానీ, ఏదైనా కూడా అవ్వాలి అని అనుకుంటే సమస్య ఏదైనా మనం వినాయకుడికి పూజించుకోవడం చాలా మంచిది.
ఆటంకాలు, సమస్య ఏదైనా కూడా
ఈ చంద్రుడికి సంబంధించింది కాబట్టి. అలాగే మనం శ్రీపాద శ్రీవల్లభులది ఇప్పుడు మనం రేపటి రోజు ప్రత్యేకంగా ఏం చేసుకోవాలి అనే దాని మీద దృష్టి సారిద్దాం. ప్రత్యేకంగా మనం తప్పకుండా సిద్ధమంగళ స్తోత్రం ఒకటి, ఘోర కష్టోద్ధారణ స్తోత్రం ఒకటి చదువుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాసుదేవానంద సరస్వతి గారు ఉన్నారు, బాగా సుపరిచితులు, అంటే టేంబే స్వామి అని అంటారు ఆయనని. సాయిబాబా గారి చరిత్ర చదివిన వాళ్ళందరికీ కూడా టేంబే స్వామి అంటే ఎవరో తెలిసే ఉంటుంది, వినుంటారు కనీసం.
తెలుసు.
కాబట్టి ఆయన రచించిన ఘోర కష్టోద్ధారణ స్తోత్రం అన్నమాట. ఎలాంటి కష్టాలనైనా తొలగింపచేస్తుంది. ఇటు సంకటనాశన చతుర్థి కాబట్టి స్వామికి చేసుకోవచ్చు, అలాగే ఘోర కష్టాల్ని ఉద్ధరింపజేయాలి స్వామి, ఇవన్నీ కూడా తీసేయాలి నువ్వు మమ్మల్ని అని చెప్పి. కాబట్టి మనము చక్కగా అటు వినాయకుడికిను ఇటు శ్రీపాద శ్రీవల్లభులకి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇలాంటి రోజు ఒకటే రోజు ఇద్దరికి చేసుకోవడం అనేది మనకి చక్కగా పొద్దున్నుంచి ఎలాగో మనం పూజ చేసుకోవాలి సాయంత్రం అనుకుంటాం కాబట్టి స్వామికి కూడా సాయంత్రమే పూజ చేసుకోవడం చాలా మంచిది.
బ్యూటిఫుల్.
అలాగే మనం ఎన్నోసార్లు గురుపాదికా స్తోత్రం అని చెప్పాం ఒకసారి, ఆ గురుపాదికా స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది. అయితే మనకి ఇలాంటి పూజ చేయడం అనేది కుదరదే, మనము పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతామే, మనకి ఉపవాసం ఉండడం కుదరదే, సాయంత్రం మనం వచ్చేటప్పటికి లేట్ అయిపోతుంది అని అనుకున్న వాళ్ళకి భగవంతుడు ఎప్పుడూ కూడా చాలా సూక్ష్మంలో మోక్షం ఇస్తాడనమాట. అలాంటి వాళ్ళందరూ కూడా చదువుకోవాల్సిన స్విచ్ వర్డ్ కూడా ఉంది.
ఓ, స్విచ్ వర్డ్ చెప్తున్నారా? తప్పకుండా.
వల్లభం గణేశం ఏకదంతం.
వేదిక్ స్విచ్ వర్డ్ వల్లభం గణేశం ఏకదంతం.
ఏకదంతం. లేదు అనుకుంటే కనుక గణేశం వల్లభం ఏకదంతం కూడా చదువుకోవచ్చు అనమాట. ఇక్కడ గణేశుణ్ణి మనం పూజిస్తున్నాం, వల్లభుడు అనేసరికి శ్రీపాద శ్రీవల్లభులు అనమాట. అలాగే మీరు చూస్తే గనక వల్లభ గణపతి ఆలయాలు కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి శ్రీపాద శ్రీవల్లభులు వారు ఆ నామంతో జన్మించారు. వల్లభుడు అనేది తీసుకొని అలాగే వినాయక చవితి నాడు ఉద్భవించిన కారణం కూడా అదే అనమాట. కాబట్టి మనం వల్లభం ఏకదంతం గజాననం అని కూడా అనుకోవచ్చు. మీ ఇష్టం ఏదైనా గణేశం అనుకోవచ్చు, గజాననం కూడా అనుకోవచ్చు. వల్లభం ఏకదంతం గజాననం అనుకున్నా కూడా మనకి సమస్యలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. అది
అద్భుతం, అద్భుతం. <laughs> అయితే ఇది ఎన్నిసార్లు చేయమంటారక్క ఈ వేదిక్ స్విచ్ వర్డ్ని?
108 సార్లు చదువుకోవడం చాలా మంచిది. మీకు ఎక్కడైనా మీరు పొద్దున్నే వెళ్ళిపోతున్నారనుకో, సాయంత్రం మీకు పూజ చేయడం కుదరలేదు, పొద్దున్నే మీరు చక్కగా 108 సార్లు ఇది అనుకొని ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్లియర్ చేయి స్వామి మాకు, ఇది నేను తప్పకుండా నెక్స్ట్ సంకటనాశన చతుర్థి అనేది నేను 11 నెలలు చేస్తాను అని చెప్పి కూడా మీరు దండం పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది మళ్ళీ ఇప్పుడు మార్చ్‌లో పాల్గొన మాసం అయిపోయిన తర్వాత చైత్ర మాసం స్టార్ట్ అవుతుంది.
ఫాల్గుణ మాసం, చైత్ర మాసం వస్తుంది. అవును.
కొత్త ఉగాది సంవత్సరం వచ్చేస్తుంది మనకి. అలాగే అప్పుడు శ్రావణ మాసం కూడా వస్తూ ఉంటుంది కదా! ఈ 3 నెలల్లో ప్రాబ్లం కనుక తీరిపోతే శ్రావణ మాసం నుంచి మళ్ళీ నేను స్టార్ట్ చేసుకుంటాను అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు.
ఓకే, అలా కూడా దండం పెట్టుకోవచ్చు. అద్భుతం అక్క. సో చాలా చాలా అద్భుతమైనటువంటి రోజు కాబట్టి అటు పూజ ఎలా చేసుకోవచ్చు. ఇక పూజ విషయం అయితే అందరికీ తెలిసిందే, సాయంత్రం పూజ చేసుకోవాలి, ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టాలి, గరికతో పూజ చేయాలి, షోడశోపచార పూజలు చేయాలి, అంతే కదా అక్క?
అవును. చేయాలి. అయితే మీరు ఇంకోటి కూడా చేసుకోవచ్చు. ఈసారి చక్కగా కొబ్బరి దీపం కూడా ఇప్పుడు పెట్టుకోవచ్చు.
ఈ రోజు పెట్టుకోవచ్చా?
ఈరోజు చక్కగా సాయంత్రం పూట చక్కగా వెలిగించుకోవచ్చు. మానసిక సమస్యలు ఏమన్నా ఉంటే తొలగిపోవాలి అని చెప్పి కూడా దండం పెట్టుకోవచ్చు. ఇప్పుడు చాలా మంది పిల్లలు అదేంటి చాలా టెన్షన్ పడుతున్నాం, ఎగ్జామ్స్ రాస్తున్నారు కదా, చాలా టెన్షన్లో ఉన్నాము, లేకపోతే కనుక అనుకున్న మార్కులు రావడం లేదని చెప్పి డిప్రెస్ అయిపోతున్నారు. ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉంటాం. మానసికంగా వాళ్ళకు కూడా స్ట్రెంగ్త్ కావాలి అన్నప్పుడు చక్కగా మీరు దీపం అంతా రెడీ చేసేసి వాళ్ళు భోంచేసినా సరే చక్కగా మొహం కాళ్ళు చేతులు కడిగేసేసుకొని సాయంత్రం వాళ్ళ కోసం మీరు దీపం రెడీ చేసి వాళ్ళని వెలిగించమనడం కూడా చాలా మంచిదన్నమాట.
బ్యూటిఫుల్ అక్క. అయితే ద్విజప్రియ సంకష్టహర చతుర్థి కాబట్టి ఇది, దీని గురించి ఈ పేరు గురించి ఏమైనా ఉందా స్పెసిఫిక్ గా చెప్తారా? అండ్ ఆ పేరు దానివల్ల దానితో ఏదైనా మనం మన జీవితాల్లో అన్వయించుకోవడానికి ఏదైనా అంశాలు ఉన్నాయా?
నాకు అర్థమైంది చెప్తాను పద్మిని. ద్విజులు అంటే ఎవరు? బ్రాహ్మలు. అంటే మామూలుగా పుట్టినప్పుడే కాకుండా వాళ్ళకి ఒడుగు చేసినప్పుడు కూడా మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తినట్టు అనమాట వాళ్ళు.
యజ్ఞోపవీతం పడింది అని అంటే ఇంకో జన్మ ఎత్తినట్టు.
అయితే ఇక్కడ మనము అందరం బ్రాహ్మలం కాదు కదా, అందరికీ యజ్ఞోపవీతం ఉండదు కదా అని అనుకుంటే గనక ఎప్పుడైతే మనం ధార్మిక మార్గంలో ఇంకా నడిచేద్దాం, ఇంకా భగవంతుడు అన్నది గట్టిగా నమ్ముదాం, ఎవరేమన్నా కూడా మనకు అదంతా కాదు, మనం తన మన అనేది కూడా ధర్మంలో చూపించడానికి కాదు. ఎక్కడైనా మన యందు తప్పున్నా కూడా మనం ఒప్పుకోవాలి, అవునా? అలాంటి సత్యమైన వాక్కుని నేను అంటిపెట్టుకొని ఉంటాను, ధర్మబద్ధమైన జీవితాన్ని నేను నడపదలుచుకున్నాను అన్నప్పుడు కూడా నా దృష్టిలో అది మళ్ళీ మనం రెండో జన్మ ఎత్తినట్టే. ముందు రోజు ముందు ఎట్లా అన్నా ఉండని, ఒక్కొక్కసారి విపరీతమైన కోపం ఉండేదండి నాకు అని చెప్తూ ఉంటాం, ఈ మధ్య తగ్గిపోయిందండి అని అంటూ ఉంటాం. అలాంటి దురలవాట్లన్నీ కూడా, వ్యసనాలు అనుకో, దురలవాట్లు అనుకో, లేకపోతే కొంతమందికి ఎవరైనా సహాయం అడిగితే చేసేదాకా నిద్ర పట్టదు, ఆ సాహాయం చేసేదాకా, అది కూడా ఒక వ్యసనమే నన్ను అడిగితే, అవునా? కొంతమందికి ఏంటి, ఏదైనా పని చేసేయాలని అనుకుంటే అప్పు చేసి ఆ పని చేయాలన్న ఫీలింగ్ ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా మనం వదిలించేసుకుంటే కూడా ఆ నెక్స్ట్ డే నుంచే మనం ద్విజులం అయినట్టు. అంటే భగవంతుడు మనకి ప్రియుడు అని చెప్తున్నారు ఇక్కడ. అంటే ఏంటి, ఎప్పుడైతే మీరు మానసికంగా కానీ ఏదైనా తెలుసో తెలియకో ఏమైనా తప్పులు చేసి ఉంటే కనుక, మీరు ఎప్పుడైతే ఆ తప్పుల్ని నేను వదిలేస్తున్నాను, ఇంక నుంచి అలాంటి తప్పులు నేను చెయ్యను అని చెప్పి మనం దండం పెట్టుకొని నెక్స్ట్ డే నుంచి, ఆ నెక్స్ట్ మినిట్ నుంచి మనం ధర్మబద్ధమైన జీవితాన్ని కోరుకుంటాము, అలా అవలంబించడానికి మనం ప్రయత్నంలోకి వెళ్ళిపోతామో అది కూడా నెక్స్ట్ జన్మే. అలాంటి వాళ్ళు నాకు ప్రియులు అని చెప్పకనే చెప్తున్నాడు మన వినాయకుడు.
బ్యూటిఫుల్.
<chuckles> అది
<laughs> మరి ఆయనకి ప్రియులు అవ్వటమే కానీ నిత్య దైనందిన జీవితంలో మనం ఏమైనా మార్చుకోవాలా? ఈ పర్టికులర్ గా ఈ డే లో ఈ పనులు చేయొద్దు, ఈ పనులు చేయొచ్చు అనేది ఏమైనా ఉందా?
కొంచెం భూత దయ అనేది మనకి కావాలి. అంటే ఏదైనా పక్షులు ఏమైనా తినడానికి కొంచెం ఆహారాన్ని, లేకపోతే వెళ్తూ ఉన్నప్పుడు చాలా స్ట్రీట్ డాగ్స్ ఉంటూ ఉంటాయి, వాటికి ఏదైనా కొంచెం పెట్టడం గాను, బ్రెడ్ ప్యాకెట్ కొనో బిస్కెట్ కొనో వాటికి వేయడం కానీ, లేదు అంటే కనుక ఏదైనా హోటల్లో ఇవాళ ఎవరైనా భోజనానికి వస్తే వాళ్ళకి భోజనం ఫ్రీగా పెట్టమని చెప్పి ఒకళ్ళకి భోజనంకి కట్టడం కానీ, ఇలాంటివి ఏమైనా చేయొచ్చు. అలాంటి వాళ్ళందరూ కూడా భగవంతుడికి ఎప్పుడూ ప్రియులే అవుతారు. ఇంకా మీకు కావాలి అని అనుకుంటే ఒక 10 రోజులు 11 రోజులు కంటిన్యూగా నేను ఒక 2 చపాతీలు కూర చేసి ఎవరికైనా ఇస్తాను అని చెప్పి, మనకి ఎందుకంటే దో చౌపాతి దేవ్ లక్ష్మి అని అంటారు కదా, స్వామి అంటారని మనం నేర్చుకుంటున్నాం కాబట్టి అలా చపాతీలు ఇచ్చినా కూడా చాలా మంచిదే అన్నమాట. ఎప్పుడైనా కూడా ధార్మికమైన జీవితం అనేది చాలా ప్రియము భగవంతుడికి అని మనం తెలుసుకోవచ్చు అనమాట దీంతో. అలాగే మనము శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రలో కూడా స్వామి చెప్తారు, శంకర భట్టుకి రకరకాల వాళ్ళందరూ చాకలి వాడు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు అనమాట. స్వామి ఇట్లా ఉంటారు, అట్లా ఉంటారు, నువ్వు అదేంటి చాలా ఉత్తమమైన ఉన్నతమైన కాస్ట్లో పుట్టావని కాదు అని చెప్పి చెప్తూ ఉంటాడు అనమాట. అంటే శ్రీపాద శ్రీవల్లభులు కూడా పుట్టుకతోనే కాదు జాతి అనేది, కులము అనేది పుట్టుకతో కాదు, నేను ఈ బిహేవియర్తో అది పెరుగుతూ ఉంటుంది అని చెప్పి శ్రీపాదులు వల్లభులు కూడా చెప్తారు. అయితే ద్విజులు అనేసరికి మనకు ఇంకోటి కూడా వస్తుంది, బ్రాహ్మణత్వము. బ్రాహ్మణత్వము అని అంటే ఏంటి అని అంటే ఎవరిని కూడా హాని కలిగించకపోవడం. హాని కలిగించకపోవడము అని అంటే నాన్ వెజ్ కూడా తినకుండా ఉండడం అన్నమాట.
బ్రాహ్మణులు తింటున్నారు కదా అని పిచ్చి కమెంట్లు చేయకండి, తినే వాళ్ళ గురించి కాదు, నిజమైన <laughs> ఎవరైతే తినకుండా ఉన్నారో.
<chuckles> బ్రాహ్మలు ఎవరైనా గనక నాన్ వెజ్ తింటే గనక వాళ్ళు బ్రాహ్మణులు కాదు నా దృష్టిలో.
కాదు, ఇంకా ఇంకా కాదు, అసలు చెప్పుకోకూడదు కూడా.
వాళ్ళు అసలు బ్రాహ్మణులే కాదు. కాబట్టి తినేవాళ్ళు ఎవ్వరు కూడా వాళ్ళు బ్రాహ్మణులండి వాళ్ళు తింటారని మీరు కూడా అనాల్సిన అవసరం లేదు.
అవును, వాళ్ళు బ్రాహ్మణులు కాదు అని చెప్పండి, అది బెటర్.
అదే ఎవరైతే నాకు కూడా చాలా మంది క్లయింట్స్ ఉన్నారు, అస్సలు నాన్ వెజిటేరియన్స్ అయ్యుండి వాళ్ళు తినే కులంలో పుట్టి కూడా మేము అసలు ముట్టుకోమమ్మా, చిన్నప్పటి నుంచి మేము ముట్టుకోము అనే వాళ్ళు కూడా ఉన్నారు.
బ్యూటిఫుల్.
ఆడవాళ్ళు ముట్టుకోకుండా పాపం వాళ్ళు తినరు పాపం, కానీ పిల్లలు హస్బెండ్ కోసం వండే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులే, వాళ్ళందరూ కూడా ఉత్తములే నా దృష్టిలో.
<laughs> ఖచ్చితంగా బాగా చెప్తారు.
<giggles> కాబట్టి హాని కలిగించకూడదు. బ్రాహ్మణత్వము అంటే ఏంటి? ప్రతి మనిషిలోనూ ఉండాల్సిన క్వాలిటీ ఏంటి అంటే భగవంతునికి దగ్గరగా ఉండడము, ఎవరికి హాని కలిగించకుండా ఉండడం. తనకు హాని కలిగించిన వాడిని కూడా హాని కలిగించకుండా ఉండడం అనమాట. అంటే ఏంటి, నిజంగా బ్రాహ్మణుడు అని అంటే క్షత్రియుడైనా కూడా, రాక్షస జాతిలో ఉండి రాజకుమారుడు అంటే క్షత్రియుడైనా అయి ఉన్నా కూడా ప్రహ్లాదుడు, నీకు ప్రహ్లాదుడి చరిత్ర చదివితే తెలిసిపోతుంది అనమాట. ఏమని, ఆయనను చంపడానికని చెప్పి పాపం విపరీతమైన చర్యలు కూడా చేశాడనమాట హిరణ్యకశిపుడు. అంటే వామాచారం కూడా చేశాడనమాట. అప్పుడు చేసినప్పుడు కృత్య అని ఒక రాక్షసి బయటకు వస్తుంది చంపడానికి. అయితే ఈ ప్రహ్లాదుడిని ఏం చేయలేక ఎవరైతే అభిచారం మంత్రం చేశారో వాళ్ళనే చంపేస్తుంది అనమాట.
బా
ఇక్కడ మీరు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరి మీద ప్రయోగాలు చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎంతవరకు అనుభవించాలో అనుభవించిన తర్వాత అక్కడ ఆ శక్తి ఊరుకోదు, చేసిన వాళ్ళ మీద కూడా వస్తుంది మళ్ళీ.
వస్తుంది.
అయితే ఆ అభిచారం చేసిన వాళ్ళు చనిపోతారు అనమాట. చంపేయడానికి ప్రయత్నం చేస్తుంది. చేస్తున్నప్పుడు ప్రహ్లాదుడు ఏమంటాడో తెలుసా, నా మనసులో కనుక వీళ్ళు నన్ను చంపడానికి వచ్చినా కూడా వీళ్ళ మీద నాకు ప్రియత్వం ఉంది, స్నేహ భావన ఉంది అనేది కనుక నిజమే అయితే కృత్యా నువ్వు వీళ్ళని చంపద్దు అని అంటాడు. అది నిజం అనమాట. అతను చంపడానికి వచ్చినా కూడా అతనికి వాళ్ళ మీద ద్వేషం అని ఉండదు. అలాంటి బ్రాహ్మణత్వాన్ని మనం కోరుకోవాలి. అంత కాకపోయినా కనీసం అసలు ఎవరిని కూడా కించపరచకుండా ఉండడం, బాధ పెట్టకుండా ఉండడం, హాని కలిగించకుండా ఉండడం, జంతు జీవజాలాన్ని ఆ రోజు తినకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
రేపటి రోజున తినద్దు అంటున్నారు. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. రేపటి రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని మనవి చేస్తూ, నేను ఒక కమెంట్ ని చదవడం జరిగింది. అంటే ఇప్పుడు ఒకవేళ ఫారెన్ స్టేట్స్ లో ఉన్నారు, సే ఫర్ ఎగ్జాంపుల్ యూకే కానీ యుఎస్ కానీ, వాళ్ళు ఎట్లా ఈ టైంని యూటిలైజ్ చేసుకోవాలంటే వాళ్ళ టైం ఎట్లా అక్క? వాళ్ళు ఇప్పుడు యూకే అయితే కొన్ని అవర్స్ బిహైండ్ లో ఉంటారు. సో ఎట్లా వాళ్ళకి
మనము ఎక్కడ ఉంటే అక్కడ ఇప్పుడు ఏముంది అనేది క్యాలెండర్, తెలుగు క్యాలెండర్ అంతే.
అంతే సింపుల్.
<laughs> వాళ్ళ టైం ప్రకారమే చేసుకోవాలి.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి, డౌట్స్ ని క్లారిఫై చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you so much అక్క, నమస్తే.
నమస్తే.